ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం, దండోరా న్యూస్కి స్వాగతం. దండోరా న్యూస్ తూప్రాన్. తూప్రాన్ పురపాలక పరిధిలో గృహ పన్నులు మరియు వాణిజ్య దుకాణాల పన్నులు ఇష్టారీతిగా పెంచినందుకు నిరసనగా మంగళవారం నాడు తూప్రాన్ మున్సిపల్ తొలి మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో తూప్రాన్ పట్టణ ప్రజలు రావెల్లి, పోతురాజ్పల్లి, అల్లాపూర్, మండలాలపల్లి, బ్రాహ్మణపల్లి, వెంకటాపూర్ ప్రజలందరూ పెద్ద ఎత్తున బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి మున్సిపల్ ఆఫీసర్కు భారీ ర్యాలీతో వెళ్లి మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బైరం ఉమా, సత్యలింగం, లావణ్య దుర్గారెడ్డి, తలారి పద్మా మల్లేష్, బొంది అరుణ వెంకట్ గౌడ్, నాయకులు సత్తార్ బాయ్, యూత్ లీడర్ శ్రీకాంత్, ఆంజనేయులు, నాగేందర్ రెడ్డి, నరసింహారావు, కిషన్, ప్రవీణ్ రెడ్డి, లంబరాజు యాదవ్, మల్లేష్ యాదవ్, అంజయ్య, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యము ఇవాళ కూని అయింది తూప్రాన్ మున్సిపాలిటీలో. ఎక్కడ కూడా లేని విధంగా నేను అన్ని కూడా ఎవిడెన్స్ పేపర్తోనే మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా ఫేక్ కానీ, ఎక్కడ కూడా అబద్ధం కానీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అడ్డగోలుగా, హేతుబద్ధంగా, వాళ్ళ ఇష్టానుసారంగా 300 ఉన్నది ఇవాళ ఎంత చేసిరంటే 20,000 రూపాయలు చేసిర్రు. ఇవాళ 2200 ఉన్న ట్యాక్స్ను 77,000 చేసిర్రు. అంటే 75,000 రూపాయలు పెంచిర్రు. ఇవాళ ఒక్కొక్కటి ఇవన్నీ కూడా మరి 500 ఉన్నది 4 లక్షల రూపాయలు చేసిర్రు. అంటే ఒక్కొక్క ఇంటి యజమాని నెలకి 7,000, 10,000 రూపాయల చొప్పున ట్యాక్స్ కట్టే పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని ఈ సందర్భంగా తూప్రాన్ మున్సిపల్ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వము ఏం చేసింది, ఎక్కడ కూడా పన్నులు పెంచలేదు. ఇంకొకటి ఏమంటే నూతన మున్సిపాలిటీలకు, ఈ కొత్త మున్సిపాలిటీలకు, పురపాలక సంఘాలకు, ఇవి థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీలకు, గ్రేడ్ 3 మున్సిపాలిటీలకు 10 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీలకు 10 సంవత్సరాల వరకు ట్యాక్స్ పెంచొద్దు అనేది కూడా గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయము. మరి దీన్ని తుంగలో తొక్కి ప్రజలకు తీవ్రమైన ఆర్థిక భారాన్ని పేద మధ్యతరగతి వర్గాలకు, అలాగే వ్యాపార వర్గాలకు కూడా అడ్డగోలుగా ఒక 40,000 ఉన్న ఒక ట్యాక్స్ని 11 లక్షల రూపాయలు చేసారు. ఇక్కడ ఇదంతా ఎవిడెన్స్. ఇది ప్రతిదీ కూడా తూప్రాన్లో ప్రతి వర్గంది ఇవన్నీ కూడా ప్రతి ఎవిడెన్స్ మేము ఇవాళ మేము ముందు పెడతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం, దీన్ని కొనసాగించకూడదు. ఇది ఎక్కడ కూడా కనీసం మేము పాలక వర్గంలో సభ్యులంగా ఉన్నాం.
మాతో కనీసం మాట మాత్రం కూడా ఒక చర్చ లేదు. సభలో చర్చ లేకుండా ఏకపక్షంగా కాంగ్రెస్ పాలిత పాలకవర్గం ఇవాళ ఏ విధంగా పాలకవర్గం ఏర్పడుతుందో మీకు తెలుసు. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరేందో ప్రజలందరూ చూశారు, నాయకులందరూ చూశారు, టైం వేస్ట్ అది. కాబట్టి ఈ పెంచిన ఇంటి పన్నులను వెంటనే పూర్తిగా ఉపసంహరించుకొని పాత పన్ను విధానాన్ని కొనసాగించాలని మేము ఈ యొక్క పాలక వర్గానికి, ఈ యొక్క గజ్వెల్ పార్టీని, గజ్వెల్ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలకు మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాగే కేవలం 4 నెలల్లో తూప్రాన్ ప్రజానికానికి అందరూ కూడా సవనీయంగా మనవి చేస్తూ ఉన్నాను. వచ్చే 4 నెలల్లోనే మున్సిపాలిటీ ఎన్నికలు, 4-5 నెలల్లో సమయానికి వీళ్ళు ఎన్నికలు జరిపితే ప్రభుత్వం మరి 4-5 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి.
అన్న అన్న ఒక 5 నిమిషాలు అన్న వస్తున్నా. పిల్లలు ఉన్నారన్న. ఇది రవణది ప్రెస్ మీట్ అవుతుంది, వస్తున్నా.
మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ మరి అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరిగితే మరి నెల రోజుల్లోపే ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పెంచిన, ఈ అసంబద్ధంగా అడ్డగోలుగా పెంచిన ఈ పన్నులను కట్టొద్దని మీ అందరికీ కూడా మా పార్టీ మేము అండగా ఉంటాం. ఎవరు కూడా కట్టొద్దు. నూతన పాలక వర్గం ఏర్పడిన తర్వాత తప్పకుండా మీ ప్రజల ఆశీస్సులతోని మీరు మరి మళ్ళీ ఆశీర్వదిస్తే మా పార్టీ విధానాన్ని కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే పాత పన్ను విధానాన్నే కొనసాగిస్తామని ఈ సందర్భంగా మా పార్టీ తరపున మా పార్టీ పెద్దల అనుమతితోని ఇవాళ తూప్రాన్ ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. వ్యాపారస్తులు కానీ, వాణిజ్య సముదాయాలు కానీ మరి ఇంటి పన్నులు కట్టే ఎవరు కూడా పాతది కట్టొద్దు, కొత్తది కట్టొద్దు. వీళ్ళు కొత్త పన్ను విధానాన్ని ఉపసంహరించుకుంటే మాత్రం తప్పకుండా పాత పన్నులను కట్టాలని ఈ సందర్భంగా తూప్రాన్ ప్రజానికానికి అందరికీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరపున, మీ ప్రజల తరపున, ఒక పాలకవర్గ సభ్యునిగా, ఒక తూప్రాన్ తొలి మున్సిపల్ చైర్మన్గా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నానని ఈ సందర్భంగా తూప్రాన్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పన్ను విధానం భారతదేశంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని నేను అన్ని కూడా తెలుసుకున్నాను. మరి ఇక్కడ గజ్వేల్ తెప్పించుకున్నాను, మెదక్ తెప్పించుకున్నాను, నర్సాపూర్ తెప్పించుకున్నాను, మరి జిహెచ్ఎంసీ నుంచి కూడా తెప్పించుకున్నాను, మేడ్చల్ కొంపల్లి నుంచి కూడా తెప్పించుకున్నాను. ఎక్కడ కూడా ఇంత అడ్డగోలుగా ఇక్కడ కూడా పెంచలేదు. ఒకవేళ పెంచాల్సి వస్తే చర్చ చేసి ఉన్న పాత పన్నుల మీదనే పర్సంటేజ్గా పెంచాలి తప్ప అడ్డగోలుగా పెంచడానికి ఎక్కడ కూడా అనుమతి లేదని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న పాలక వర్గం యొక్క వక్ర బుద్ధి ఇవాళ వచ్చిన 3-4 నెలల్లోనే మీకు తెలిసింది ప్రజలకందరికీ. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ రోజుకైనా తప్పకుండా మున్సిపల్ జులుం చేస్తే పన్ను కట్టమని తప్పకుండా మేము వస్తాం, మీ తరపున పోరాటం చేస్తాం, ప్రజల తరపున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తూప్రాన్ ప్రజలకందరూ కూడా నేను హామీ ఇస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మరి మన గతంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మరి 25 కోట్ల రూపాయలు మన తూప్రాన్ సీసీ రోడ్లకు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లకు కానీ కేవలం ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసమే 25 కోట్ల నిధులను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు తూప్రాన్ మున్సిపాలిటీలో అన్ని వార్డులను అత్యద్భుతంగా మనం తయారు చేసినాం. ఇంకా కూడా న్యాయంగా చెప్పాలంటే ఇప్పుడున్న పాలకవర్గ సోదరులు కూడా మా సోదరులే, మా సహచరులే. మీరు పార్టీ మారినందుకు నాకేం కోపం లేదు. మీ క్యారెక్టర్ని మీరే బయట పెట్టుకున్నారు. మీరు మేమంతా ఒకటే. ఎవరమైనా ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజల కోసం పనిచేయాల్సిందే తప్ప మనం గొడవ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. చేయాలనేదే నా యొక్క కోరిక, మా యొక్క విజ్ఞప్తి అని పాలకవర్గ సోదరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఏక్నాథ్ షిండే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మనం ఆ రోజు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏందది, 25 కోట్లు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు ఒకే మాట చెప్పాడు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఏమన్నాడంటే, ఇంతకుముందు మీకు 25 కోట్లు మీ తూప్రాన్ ప్రజల కోసం, తూప్రాన్ ప్రజల మౌలిక వసతుల కోసం ఇచ్చాం, వాటిని ఖర్చు పెట్టండి, డ్రైనేజీలకు, సీసీలకు, ఇంకా ఏమైనా మిగిలిపోతే కూడా ఇంకో 6-7 కోట్లు వాడుకోండి అని చెప్తే దీంట్లో 6-7 కోట్లు సీసీ రోడ్లకు పెట్టాం. మిగతా ఏమి పెట్టామంటే యువత మన ఇంటి సంపద, యువత మన జాతి సంపద, యువతకు సరైన ప్లాట్ఫామ్ లేక, యువతకు ఒక మంచి ప్లాట్ఫామ్ లేక వారు పక్కదోవ పడతా ఉన్నారు, వారు సోషల్ మీడియాలోనే గేమ్లు ఆడుకుంటా ఉన్నారు, ఇతరత్ర వాటికి అడిక్ట్ అవుతా ఉన్నారని ఒక ఆలోచనతోని యువతకు తూప్రాన్లో ఒక మినీ స్టేడియం కట్టాలనే ఉద్దేశంతో మరి మినీ స్టేడియానికి 5.5 కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. 5.5 కోట్ల రూపాయలు యువత కోసం శాంక్షన్ చేయడం జరిగింది స్టేడియానికి. అలాగే దానికోసం ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఇది ప్రొసీడింగ్, కలెక్టర్ నుంచి వచ్చిన ప్రొసీడింగ్ అండి, ఇది నేను నోటికి చెప్పేది కాదు. అలాగే తూప్రాన్ ప్రజలు, తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్, ఇది అభివృద్ధి చెందుతున్న తూప్రాను, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తూప్రాన్ కాబట్టి ఈ తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్లో ఒక ఆహ్లాదమైనటువంటి ఎక్కడ కూడా ఒక ప్లేస్ లేదు. ఒక గృహిణులు ఇల్లాలు ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య ఒక గంట సేపు అలా పిల్ల పాపలతోని, అమ్మ తాతలతోని మరి అలా వెళ్ళొద్దామంటే ఎక్కడ కూడా ప్లేస్ లేదనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు స్వయంగా వచ్చి తూప్రాన్ పెద్ద చెరువు కట్ట కోసం ఇప్పటికే 1 కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశాం. అక్కడ జిమ్ ఏర్పాటు చేశాం, చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ చేశాం. చెరువు కట్ట కింద మరి కబ్జాకు గురైన ల్యాండ్ కూడా వెకేట్ చేసి పార్క్ కూడా కేటాయించి పనులు కూడా చేపట్టినాం. దానికి కొనసాగింపుగా ఒక 3 కోట్ల 15 లక్షల రూపాయలను మరి చెరువు కట్ట బ్యూటిఫికేషన్ను ఒక చెరువు మధ్యలో ఒక ఐలాండ్ చేసి, ఒక మంచి వాటర్ ఫాల్స్, వాటర్ యొక్క ఫౌంటైన్స్ చేసి, ఒక స్నాక్ బార్ చేసి, లైటింగ్ రోడ్లు వేసి, పండు ముసలి నుంచి పసి పాప నుంచి పండు ముసలి వరకు వెళ్ళి ఒక ఆహ్లాదంగా ఒక గంట సేపు అక్కడ తిరిగి బోటింగ్ పెట్టి మరి దానికోసము 3 కోట్ల 15 లక్షల రూపాయలు కేటాయించాం. అలాగే యావత్ ప్రజల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం ఒక తూప్రాన్కు ఒక ఆడిటోరియం ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, అన్ని కుల సంఘాలకు కూడా ప్రజాప్రతినిధులకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో 8 కోట్ల రూపాయలతోని మరి ఇక్కడ కరీంగూడ దగ్గర హైవేకు అక్కడ కూడా ల్యాండ్ చూసి 8 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి తూప్రాన్ మున్సిపాలిటీ ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక తలమానికం. అన్ని వసతులున్న తూప్రాన్గా తయారు చేసి తూప్రాన్ ప్రజలకు కానుకగా ఇద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేసినాం. మరి.